నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం అందించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ
మండలాల్లో పట్టణాల్లో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వడందుకు మేము పట్టణ శాఖ తరఫు నుంచి ఇక్కడ వచ్చాను. అలాగే ఇంతకుముందు ఏదైతే ప్రభుత్వం 6 హామీలు ఇచ్చిందో దాంట్లో రుణమాఫీలో కొంచెం ఆటంకాలు కల్పిస్తూ దాంట్లో రేషన్ కార్డు లేని వారికి కూడా అసలు రుణమాఫీ వర్తించడం చెప్పడం ఎంతవరకు సమంజసం? దానికి బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తుంది. కాబట్టి బీఆర్ఎస్ ఒకటే డిమాండ్ చేస్తుంది, ఏదైతే రేషన్ కార్డు లేదు వాళ్ళకు కూడా రుణమాఫీ చేయాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.